బీసీ సమాజాన్ని ఐకమత్యం చేసే శక్తి మహిళలకుందని, తాండూరు బీసీ మహిళలు యావత్ బీసీ సమాజానికి ఆదర్శంగా నిలవాలని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. మంగళవారం పట్టణంలో తాండూరు నియోజకవర్గం బీసీ మహిళా అధ్యక్షురాలు కె అనిత ఆధ్వర్యంలో బీసీ మహిళా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్ మాట్లాడుతూ డెబ్బై ఏడు సంవత్సరాల భారత స్వాతంత్ర దేశంలో బీసీలకు సమాన వాటా దక్కలేదని, నేటికి అగ్రకులాలే రాజకీయాల్లో క్రియాశీలకంగా ఎదిగారని, బీసీలను మాత్రం బిచ్చగాళ్లగానే చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు సమాన వాటా దక్కాలంటే పార్టీలు కులమతాలను పక్కన పెట్టి సమిష్టిగా ఉద్యమించాలని, రాజ్యాధికారం సాధన కోసం ప్రతి మహిళ తమ వంతు కృషి చేయాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి చోట మహిళలు పోటీ చేయాలని, వారికి బీసీ సంఘం మరియు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మద్దతు లభిస్తుందని తెలిపారు. రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకు అని చూస్తున్నాయని, అన్ని రాజకీయ పార్టీలు బీసీ నినాదంతో మోసం చేస్తున్నాయని, బీసీ కులాల మధ్య చిచ్చు పెడుతున్నాయని బీసీలు అందరూ జాగ్రత్తగా గమనించాలని రాజ్ కుమార్ అన్నారు. జిల్లా బీసీ సంఘం మహిళా అధ్యక్షురాలు మధులత శ్రీనివాసాచారి, రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు అనిత మాట్లాడుతూ బీసీలను సంఘటితం చేసే శక్తి మహిళలకుందని, బీసీ జాతీయ నాయకత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా తాండూరు నుండి ఢిల్లీ వరకు పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్నామని, బీసీలు ఐకమత్యంగా ఉన్నామని చెప్పడానికి నేటి కార్యవర్గ సమావేశం ఒక ఉదాహరణగా నిలుస్తుందని, మహిళలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా పార్టీ నాయకులకు భయపడకుండా బీసీ ఉద్యమంలో పాల్గొనాలని, చరిత్రలో నిలిచిపోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు మంజుల, విజయలక్ష్మి, కార్యదర్శి జగదీశ్వరి, నాయకోటి జ్యోతి, బషీరాబాద్ మండల అధ్యక్షురాలు వీరమణి, పెద్దమల్ మండలం అధ్యక్షురాలు శివలీల, మండలాల అధ్యక్షులు నరేందర్ ముదిరాజ్, లక్ష్మణచారి శ్రావణ్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, బీసీ విద్యార్థి నాయకుడు యాజర్, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బస్వరాజు, యువ నాయకులు రాము ముదిరాజ్, శివ గిరిరాజపురం, రమేష్, పరమేష్, నాయి వివేక్, వివిధ మండలాల పట్టణ మహిళలు పాల్గొన్నారు.
మహిళల్ని చాలా ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం అక్కగారు. గొట్కే విజయలక్ష్మి గారికి తాండూరు డివిజన్ ఉపాధ్యక్షురాలిగా అన్నగారి చేతుల మీదుగా పత్రాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తాండూరు డివిజన్ కార్యదర్శిగా ఎంతో పెద్ద బాధ్యత తీసుకెళ్ళు మహిళల్ని చైతన్యపరుస్తూ.
జిల్లా అధ్యక్షురాలు మధులతక్క గారికి, మా నియోజకవర్గ మండల అధ్యక్షులకు పలికించినందున అన్నవారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా తోటి మహిళలను చైతన్యపరుస్తారని, ముందుకు తీసుకెళ్తారని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఆతీష్ అన్న గారు, రాజన్న గారు పెట్టుకొని మాకు ఈ పోస్టులు ఇవ్వడంతో మేము అందరం చాలా సంతోషం. మహిళలు బీసీలో వెనుకబడినాం, మహిళలు ఇంకా వెనుకబడినాం. కాబట్టి మా మహిళల్ని గుర్తించి ముందుకు తెచ్చి ఇలా ఇవ్వడంతో మా మహిళలు అందరం మన బీసీ సంఘానికి ఎంతో చేయాలని ఆశిస్తున్నాను. తప్పకుండా నేను కూడా మన సంఘానికి ఎంతో చేస్తానని నాపై నమ్మకం పెట్టుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరి నూతనంగా ఎన్నుకున్న వాళ్ళకి కంగ్రాచులేషన్. ఇంకా మేము వచ్చి ఇంకా మహిళలు ఎంతో ఇంకా ఎన్నో రావాలి. మన రాజకీయ పరంగా ఉంటేనే మహిళలు ఏవైనా సాధిస్తారు. కాబట్టి మనం కూడా రానున్న రోజుల్లో మహిళలు ప్రతి ఒక్క దాంట్లో ఉండి మనం కలిసికట్టుగా మన బీసీలను సహాయం చేద్దాం. మనం ఐకమత్యంతో ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాం. మనం బీసీలం అందరం ఐకమత్యంగా ఉండి ఎవరున్నా మన బీసీలకు సపోర్ట్ చేసి వాళ్ళను ముందందించి.
ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని మేము అనేక సందర్భాల్లో చెప్తున్నాము. మరి మేము కూడా సోదరులు అన్నట్టు మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో, ఒక జెడ్పీటీ స్థాయిలో, ఒక కౌన్సిలర్ స్థాయిలో, ఒక చైర్మన్ స్థాయిలో ఎదగాలని ఈ సందర్భంగా మహిళలకు తెలియజేస్తున్నాం. మరి ఇంతే కాకుండా మరి నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులకు అందరికీ నా ఒక విన్నపము, మరి మీరు మీ మండలాల్లో పోండి, మీ ఊర్లలో పోండి, మీ గ్రామాలలో పోండి, బీసీ సమస్యలను తెలుసుకోండి. బీసీ సమస్యలు ఏమున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, కలెక్టర్ దృష్టి గారికి, మంత్రి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యలను పరిష్కరించాలని మిమ్మల్ని ఆదేశాలు ఇస్తున్నాం. మరి ఇంతే కాకుండా మరి రాబోయే కాలంలో కూడా మన బీసీ ఏందనేది బీసీ సత్తాను సాధించాలని ఈ మహిళలకు నేను సూచన చేస్తున్నా. అదే కాకుండా మరి ముందు ముందు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము. హాస్టల్ సమస్యలు కానీ, స్కాలర్షిప్ సమస్యలు కానీ, కాలేజీలో సీట్ల సమస్యలు కానీ అనేక ఉద్యమాలు చేపట్టాము. అనేక ఉద్యమాలు సాధించాము కూడా ఆర్ కృష్ణ గారి, రాజకుమార్ గారి నేతృత్వంలో. గతంలో కరోనా విషయంలో సొంత డబ్బులతో మరి పేద ప్రజలకు ఒక కిట్టు ఇవ్వాలని చెప్పి నా చేతుల మీదుగా కిట్టులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మొన్న చూశారు, తాండూరు బీసీ శ్మశాన వాటిక అనేక సార్లు నేను రాజ్ కుమార్ గారి ఇక్కడ ఉన్న మహిళలు కూడా అనేక రాజకీయ నాయకులకు, కలెక్టర్లకు, ఆర్టీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు ఎన్నోసార్లు మెమరీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి కూడా ఒక్కసారి ఒక్క రోజు కూడా అక్కడ శ్మశాన వాటిక చేయక అదే తనకు ఆ బాధ అనిపించి నేను ఈ పని చేయాలన్నా ఇది నేను చేయాలి అని చెప్పి తన సొంత డబ్బుతోటి ఆ శ్మశాన వాటికను క్లీన్ చేపించిన సందర్భం రాజు ఘనత కలిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అదే కాకుండా అనేక అనేక పేద కుటుంబాలకు అనేక ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన అనేక మందిని అనేక సమస్యలను పరిష్కరించుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఒక సమ పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు నేను ప్రత్యేకంగా రాష్ట్ర నాయకత్వం తరఫున.
బీసీ మహిళలకు లోన్ ఇస్తామని చెప్తే మీరు ఎందరు పెట్టమని అప్లై చేసుకుంటారు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల తొంభై మూడు వేల మంది మరి మహిళలు బీసీ రుణాల కోసము అప్లై చేసుకుంటే తొమ్మిదేళ్ళు ఇట్లా గడిచిపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఏ ఒక్క మహిళకు కూడా మరి గత ప్రభుత్వం బీసీ మహిళలకు లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి మరి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ కూడా ఏం చేస్తుంది? ఇప్పుడున్న ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మన ఓట్లన్నీ మన మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పింది తెలుసా? మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లని మేము వచ్చిన ఆరు నెలల లోపలనే మేము బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిల్చోవడానికి బీసీలకు ఇస్తామని చెప్పేసి మరి కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో మరి యాభై షట్టర్లు కట్టుతాం. గవర్నమెంట్ ప్రభుత్వంలో ప్రతి మండల కేంద్రంలో యాభై షట్టర్లు నిర్మించి ఒక్కొక్క షట్టరు కులానికి ఒకటి రెండుగా ఇచ్చి వాళ్ళు ఉచితంగా ఇచ్చి మా బీసీలకు సంబంధించిన వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం జరిగింది. కానీ షట్టర్లు లేవు, మరి వాళ్ళ రుణాలు అదేవిధంగా వాళ్ళ రుణాలు అనేక సందర్భంలో అనేక మాటలు చెప్పి చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన ఓట్లు వేయించుకున్నారు. కానీ నేను చూస్తే మరి దాదాపుగా పన్నెండు వేలు ఏడాది పైన గడుస్తున్నప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలను మోసం చేసే దిశగానే ఆలోచిస్తుంది. కానీ మరి వాళ్ళకి మంచి చేయాలని ఆలోచిస్తుంది. అదే రకంగా మరి మరి కేంద్రంలో కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి మన మన బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తే ఈరోజు గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. కానీ మనకి ఏం లాభం జరుగుతలేదు. ఆయన ఉండడం వల్ల మనకి ఎక్కడ కూడా మరి ఏదైనా ఫలాలు రావట్లేదు. అందుకే ఆర్పిస్తున్న నేతృత్వంలో కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ కొట్లాడుతా ఉన్నారు. అదేవిధంగా చట్టసభలో బీసీలకు యాభై శాతం వాటా దక్కాలని చెప్పి కొట్లాడుతా ఉన్నాడు. అదే రకంగా ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో కాంట్రాక్టర్లకు కూడా రిజర్వేషన్ కల్పించాలని కొట్లాడుతా ఉన్నారు. అదే రకంగా క్రిమిలేయర్ని ఎత్తివేయాలని చెప్పి కొట్లాడుతా ఉన్నారు. అదేవిధంగా ఏ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి రిజర్వేషన్లను ఇరవై ఏడు పర్సెంట్ నుంచి ఉద్యోగులకు కానీ మరి ఇతర ఉన్నటువంటి రిజర్వేషన్లని సెంట్రల్ గవర్నమెంట్ రిజర్వేషన్లను కూడా యాభై శాతం కావాలని చెప్పి ఈరోజు ఆలోచన కొట్లాడుతా ఉన్నారు. ఇలాంటి బ్రహ్మాండమైన కార్యక్రమం ఆయన ఎందుకోసం కొట్లాడుతున్నాడు? మనందరి బీసీల కోసమే కదా. మరి ఇంకా మహిళలు ఈరోజు బీసీ సంఘం మీటింగ్కి వచ్చిందంటే మీరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందమ్మా. నేడు చరిత్ర రాయాలన్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.